గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి అంటే వాళ్ళ ఏదైతే వాలంటీర్లు ఖర్చు పెడుతున్నటువంటి మా నాయకుడు పదివేలు ఇస్తానున్నాడు వాలంటీర్ నేనేమంటానంటే ఆ పదివేల శాలరీ ఇచ్చి ప్రతి గ్రామ గ్రామాన్ని బట్టి ఐదుగురిని ఆరుగురిని పది మందిని పన్నెండు మందిని పదిహేను మందిని ఆ పంచాయతీ యొక్క వైశల్యాన్ని బట్టి ఈ పదిహేను వేల రూపాయల శాలరీ ఇచ్చి స్కావెంజర్స్ మనం దుర్గంధం నుంచి బయటపడతాం పరిశుభ్రమైనటువంటి గ్రామాలుగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది దానికి ఖర్చు పెట్టండి మనకి సచివాలయ సిబ్బంది ఉన్నారు బ్రహ్మాండంగా వాళ్ళతో సర్వీస్ చేయించుకుందాం గ్రామాల్లో వాళ్ళకి కాపల కుక్కల్లాగా తెలుగుదేశం ఎన్డీఏ కార్యకర్తలు ఉన్నారు తప్పు జరగకుండా కాసుకోవడానికి ఇది నా పర్సనల్ అభిప్రాయం రేపు పార్టీ మీటింగ్ లో కానీ శాసనసభలో అయినా సరే ఇది నేను చెప్పదలుచుకున్నాను అడగదలుచుకున్నాను ఒత్తిడి తేదలుచుకున్నాను ఎందుకంటే మనం ప్రభుత్వ ప్రజాధనాన్ని ఎక్కడి నుంచి ప్రజల నుంచి మనం కలెక్ట్ అయితే రెవెన్యూ కలెక్షన్ ద్వారా వచ్చేటటువంటి డబ్బు దాన్ని దుర్వినియోగం చేయకుండా మనసుత్వం కోసం చేసుకోకుండా మాకైతే ఆ కర్మ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా వాలంటీర్ల కార్యకర్తలుగా వాడుకోవాల్సినటువంటి పని లేదు నిస్వార్థంగా నలభై ఐదు సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలున్నారు నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ కాబట్టి వాళ్ళకేం డబ్బులు ఇవ్వక్కర్లేమా ఆ పని మా పార్టీ పని వరకు వాళ్ళు నిస్వార్థంగా పనిచేస్తారు గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం మీరు ఎలాగ ఖర్చు పెడతామని అనుకుంటున్నారు కాబట్టి ఆ పదివేల రూపాయలు స్కావింజర్స్కి ఇచ్చి వాళ్ళకి పని చెప్పినట్టు మనం ఇందులో ఎవరైనా ఉంటారు స్కావింజర్ గా అంటే అభ్యంతరం లేదు వాళ్ళకే కాబట్టి ఆ రకంగా చేస్తే బాగుంటుంది అన్నది ప్రభుత్వానికి నా సూచన